Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటి ఆ మంచి మాట అనుకుంటున్నారా? వినేసేయండి. పైకి నటించినంత అందంగా ఏ ఒక్కరి జీవితం ఉండదు. కొందరు నటిస్తారు, కొందరు నెట్టుకొస్తూ ఉంటారు. నిజమే కదండి. చాలామంది అంటారు మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, ఏవీ లేవు, మేము హ్యాపీగా ఉన్నాము, మేము సంతోషంగా ఉన్నాము అనుకుంటూ ఉంటారు. కానీ నిజంగా అలాంటివి ఉండవండి. కొంతమంది నలుగురికి చెప్పుకోవడానికి ఆనందంగా ఉంటారు, కొంతమంది ఏంటంటే నటిస్తూ ఉంటారు. ఈ జీవితమే ఒక నటనండి. ఇది మీకు నచ్చిందా ఈ మంచి మాట? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీరు నాకు ఇలాంటి మంచి మాటలు పంపించాలి అంటే కనుక నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణి కే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయ మల్టీ కుజిన్ అని ఉంటుంది. అక్కడికి మీరు మంచి మాటలు పంపిస్తే నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. ఇంకెందుకు లేటు, నాకు మంచి మంచి మాటలు పంపించండి. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వస్తుంది. Bye bye, thank you, take care.